ಬಿಸಿ ಇನ್ಸಿಲಾ ಇಂಕ್ಲ ಮನಸ್ ಅವರು ಹಾಕಿದ್ವಿ ಅಮ್ಮ ಆರ್ ಬಿಸಿ ಇಲ್ಲರಿಗೆ ಯಾರು ಮಾಡ್ಕೊಂಡಿರ್ಲಿಲ್ಲ ನನ್ ಬಲೀ ಅಮ್ಮ ಇವ್ರು ಏನಮ್ಮ ಬಡ ಒಂದು

శుంఠి బేనుళి ఒక తారాయి తారై మాత్ర కారే కడతే పడు ఉడితే అవు సోఫ్ సో సోఫ్ హాకుండా సోతే మనస్ మంత్ పక్క నిక్తి తిక్కు ఆ వద్ద చూరు బెయ్యడా అవు పిష బెయ్యాడు అవు

రూపాయి రూపాయి పతాను తూక ఎంచిన జోక్లు ఏనా పబ్బె పాడందు హా గొప్ప జే పంబినే ఇచ్చిన అవస్థ అద

దేవ్య అంచు కొరత్యు నీళ్ళు అంచే తింద అప్పగద కారు అంచే తినారనే ఆపుజి అప్పగే ఎడ్డే ఐతి లైఫ్ నిజవాదుల అపగద ఎడ్డే కండ ఆత్ల ఎడ్డైతుంది గుజ్జెల అంచు పూల గుజ్ ఇంచు దుడ్డు ఇంచీ కర్మ దేవేరే అవుల కొంచీలు తారు పత్రిరే గొత్త ఆత్చి ஆண்ட அபாத கலர்ந்தா பாரி டிஃபரென்ஸ் ஏர்னோ உஜ்ஜக பத்த பார்த்ததுனோ வாசனோ இடீ உந்தேக வர்த்தி అక్కడ కొయ్యి అంచు అంచుచిలో స్వీట్ ఇత అప్పగా స్వీటే చీపెల అంచే ఒంటే సప్ప పొర చీపే అవ ఏబిర గొప్ప ఆపు ఆ మరదు దెప్పన భారీ అడ్డే అవు కొయత్నా అక్క ఏప కొప్ప కందా వర్పర ఏం తాబిర అబ్ గత అలా మరట్ ఆత్న భారీ శోక ఆకు అది మాత్రం సత్య అపగద ఎడ్డైతే నిజవల్ల ఏను అవుతుంది ఇనే తినోడొందాతడు అంచె ఇప్పుడు ಒಂದು ಮನಿತ್ತ ಗಾಳಿಯೇ ಮೋಡ ಅನ್ನ ಗಾಳಿ ಬೀಸೋದು ದಯಾಪೂರ್ವ ಕುಡಿದು ಅದೇ ನಿಂಚೆ ಸೊ ಪಪ್ಪಾಗಿಜ್ಜಿ ಬಿಡವಿ ಒಂದೇ ಪೂರ ತಕ್ಕುದು ಅಂದ್ ಪೆತ್ತೋಗ್ಬಾಡ್ದು ah వుిటని sistు Dartmouth recibలు కగినశరాపుడాతా మ్మముమ్ rezి misf șiీారాి ౗లుితా ఈ읍 económము కుయత వృరటబ్ష లారాి మూనుణత Hassi ఈ లు ెలథోలీ నే పెల్ల్ళోనా ఒంగతాం

ൂറ വേസ്റ്റ് എഡേ ഉണ്ടാ സൈഡ് ബത്ത കൊടുത്തില്ല ഇപ്പാട് ഇരുപേജ മലപോട്ച്ച മലപ്പ മൽപേ ಇಷ್ಟ ಆಂಡ ಲೈಕ್ ಮನಪುಲೆ ಶೇರ್ ಮನಪುಲೆ ಕಮೆಂಟ್ ಮಲ್ಪಲೆ ಏನನ್ನ ಮಾಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ತಿದ್ದಾರು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಪುಲೆ ತೂಲೆ ಸಪೋರ್ಟ್ ಮಲ್ಪೂಲೆ ಮೋಕೆ ಇಪ್ಪಡ್ ಗಾಯ್ಸ್ ಟಿಕ್ ಗೆ ನೆಕ್ಸ್ಟ್ ಲಾಗ್ ಬೈ